ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న గుమ్మడికాయ పులుసు గురించి మీలో ఎంతమందికి తెలుసు? వేడి వేడి అన్నంలో ముద్దపప్పు, గుమ్మడికాయ పులుసు, నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది అద్భుతం అంతే. దీనికోసం ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక తాలింపు దినుసులు, ఇంగువ వేసుకొని ఫ్రై చేయాలి. కాస్త దంచిన వెల్లుల్లి, కరివేపాకు కూడా వేసి అవి వేగాక సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ కూడా వేసి ఫ్రై చేయాలి. ఉల్లిపాయ వేగాక ముందుగానే కట్ చేసి పెట్టుకున్న తీపి గుమ్మడికాయ ముక్కల్ని వేయాలి. ఈ రెసిపీకి తీపి గుమ్మడికాయ మాత్రమే వాడాలి. దీంట్లో రుచికి సరిపడా కల్లుప్పు, కారము, పసుపు వేసి వేయించాలి. ఇదంతా బాగా కలిపి ఒక ఐదు నిమిషాల తర్వాత వేడి నీటిని పోసి ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించాలి. నీళ్లకి కొలతేమి లేదండి, మీకు ఎంత పులుసు కావాలనుకుంటున్నారో అన్ని నీళ్లు పోసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు ముక్క మెత్తబడిన తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి తీసిన రసం, అలాగే ఓ స్పూన్ బెల్లం తురుము వేసి కలపాలి. తీపి గుమ్మడికాయ కదా, బెల్లం వేస్తే రుచిని ఇంకా పెంచుతుంది. పది నిమిషాలు మరిగించుకొని దించేసుకుంటే gummadikaya pulusu రెడీ. ఈ వీడియో మీ అమ్మమ్మల రెసిపీని గుర్తు చేసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.